బర్లీ రైతు భగ్గు అంటూ ఆంధ్రజ్యోతిలో శుక్రవారం ఒక వార్త వేశారు. దీనికి సంబంధించి ఒక ఫోటో కూడా వేశారు. మద్దిపాడు పెట్రోల్ బంక్ వద్ద బర్లీ పొగాకు బేలు దహనం చేసి నిరసన తెలుపుతున్న రైతులు అంటూ రైటప్ ఇచ్చారు ఫోటోకి. వివిధ పత్రికలతో పాటు ప్రకాశం జిల్లా ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఈ వార్త. దక్కని గిట్టుబాటు ధర, జాతీయ రహదారిపై పొగాకు బేళ్లు తగలబెట్టి నిరసన. మద్దిపాడు, ఏప్రిల్ పదిహేడు, ఆంధ్రజ్యోతి. ఆరుగాలం శ్రమించి పండించిన బర్లీ పొగాకు గిట్టుబాటు ధర చెల్లించకుండా ప్రైవేటు కంపెనీలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయని రైతులు గురువారం మద్దిపాడు పెట్రోల్ బంక్ సమీపంలో ఆందోళనకు దిగారు. పీటీపీ పొగాకు company stock point petrol bunk సమీపంలో ఏర్పాటు చేశారు. ఆ కంపెనీ వారు బర్లీ పొగాకును కొనుగోలు చేస్తుండటంతో గురువారం సంతమాగులూరు, రాజానగరం, వినుకొండ, నకిరేకల్, చేజర్ల రైతులు పొగాకును వాహనాలలో కంపెనీ స్టాక్ పాయింట్ వద్దకు తీసుకువచ్చారు. అయితే కంపెనీ వారు కిలో నలభై ధర చెప్పడంతో రైతులు ఆందోళనకు గురయ్యారు. కనీసం ఎనభై నుంచి వంద వరకు కొనుగోలు చేయాలని వేడుకోగా బర్లీ పొగాకు పైనుంచి ఆర్డర్లు లేవని, కిలో నలభై నుంచి యాభై మధ్యనే కొనుగోలు చేస్తామని కంపెనీ ప్రతినిధులు తేల్చి చెప్పారు. దాదాపు వంద కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొచ్చామని చెప్పి రైతులు బ్రతిమాలినా వినకపోవడంతో చివరకు విసిగిపోయి ఆందోళనకు దిగారు. పక్కనే ఉన్న జాతీయ మిగతా ఆరో పేజీలో. ఐదో పేజీ తరువాయి. రహదారిపై బైఠాయించారు. రోడ్డు పక్కనే బర్లీ పొగాకును తగలపెట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంతమాగులూరు రైతు శ్రీనివాసరావు మాట్లాడుతూ కంపెనీ రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం అన్యాయం అన్నారు. గత సంవత్సరం క్వింటా పదిహేడు వేలకు కొనుగోలు చేశారని, ఈ ఏడాది కనీసం ఎనిమిది వేలు కూడా ఇవ్వడం లేదన్నారు. రైతులు హైవేపై బైఠాయించడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. మద్దిపాడు పోలీసులు ఘటనా స్థల స్థలానికి చేరుకొని రైతులతో మాట్లాడి ఆందోళన విరమింపజేశారు.